హాయ్ హలో అందరికీ, మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేసాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా నమస్కారం. ఈ వీడియో దేనివల్ల పెట్టానో మీకు ఇప్పటికీ అర్థమైంది అనుకుంటా మామిడి చెట్టును చూడగానే. సో యాక్చువల్గా ఏంటంటే మా వాళ్ళు ఇంట్లో వరలక్ష్మి వ్రతం పూజ చేస్తున్నారు. సో నాకు ఎర్లీ మార్నింగ్ లేపారండి. సో మామిడి కొమ్మలు తీసుకురమ్మనేసి నాకు మార్కెట్కి వెళ్ళమని చెప్పారు. సో ఇంకా మార్కెట్కి వెళ్తే 50-60 రూపాయలు దానికి పెట్టాలన్నట్టు, ఎలాగో మన ఇంటి గోడ దూకేస్తే మనకి మామిడి చెట్టు ఆకులు ఫ్రీగా దొరుకుతాయి అనేసి మనం గోడ దూకాం ఫ్రెండ్స్. సో ఆ దూకి తీసుకొచ్చిన తర్వాత ఇలాగైతే నా కూతురు కొంచెం బాగా సతాయించింది. ఇంకా నేను అలాగే ఇలా కింద మీద పడి మామిడాకులు అయితే కట్టడం జరిగింది. ఆ కట్టిన తర్వాత ఇక చూడాలి ఫ్రెండ్స్ నా తపన, ఇంకొక ఆకు పైకి కిందకి అలా సరి చేస్తూ సరి చేస్తూ పాతవన్నీ డోర్కి మొత్తం పాత ఆకులు ఉండేవి, అవన్నీ తీసేసి సరిచేస్తూ బాగా మంచిగా కనిపించాలనేసి. ఇదిగోండి ఫ్రెండ్స్ ఎంత కష్టపడేస్తున్నాను చూడండి. ఆ కట్టేది ఎవరు అనుకోకండి, ఆ కట్టేది నేనే. చూడండి ఎంత కష్టపడుతున్నాను. యాక్చువల్గా ఇలాంటి పనులు ఎప్పుడు చేయలేదు. మా వాళ్ళు యూట్యూబ్ వీడియోని తీస్తాను, మీరు యూట్యూబ్లో కనిపిస్తారంటే నా లోపల ఏదో ఒక హీరో బయటికి వచ్చేసాడనమాట. ఇలా గుమ్మానికి అయితే తోరణం కట్టడం జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత ఇప్పుడు మీకు ఇంకో వీడియో చూపిస్తాను. సో ఇలాంటి క్లాత్ అయితే మనం కొనుక్కొని వచ్చాము. మార్కెట్కి వెళ్ళి చాలా దగ్గర చూస్తే అసలు ఈ క్లాత్ దొరకలేదండి. మీషో, ఆన్లైన్లో, అమెజాన్లో దాంట్లో చాలా చూపెడుతుంది. కాకపోతే మనకి అర్జెంటుగా కావాలి కాబట్టి మనం వెళ్ళేసి షాప్లో కొనుక్కోవడం జరిగింది. కొనుక్కున్న తర్వాత నా తపన చూడండి, నాకు అలవాటు లేకున్నా సరే మేకులు పట్టుకొని సొత్తుతో కొట్టి కొట్టి డెకరేషన్ అయితే చేయడం మొదలెట్టాను. మొదలెట్టగానే మా ఆవిడ వచ్చారు. వచ్చి పూలు అలా కాదు ఇలా, ఇలా కాదు అలా అనేసి, ఇదిగోండి మధ్యలో మా అబ్బాయి వాడైతే విచిత్రంగా చేస్తాడండి నేను ఏదైనా పని చేస్తూ ఉంటే. సో ఏదో ఇంట్లో వాళ్ళని మెప్పిద్దామని ఒక చిన్న ఆరాటం, ఆ ఆరాటంతో మొదలైందే ఈ పోరాటం. సో మొత్తానికైతే మనం బనియన్ లీఫ్ క్లాత్ అయితే కట్టడం జరిగింది. కట్టిన తర్వాత ఓహో మా అమ్మాయి చూడండి ఎలా యాక్టింగ్ చేస్తుందో. వీడియో కనిపించగానే మా అమ్మాయి అయితే బాగా యాక్టింగ్ చేస్తుందండి. దాంతోపాటు నేను కూడా అట్లే చేస్తాను అనుకోండి. సో మధ్య మధ్యలో మా ఆవిడ గారు వచ్చి ఇలా చేయండి, నేను అనుకున్న డిజైన్ ఇది కాదు, అదిగోండి చూడండి నేను చెప్తున్నాను వచ్చేసింది మధ్యలో, అలాగే చేస్తాను. నేను చేసే ప్రతి పనిలో ఏదో ఒక వంక పెట్టుకొని నన్ను తిడదామనే ట్రై చేస్తుందండి. సో ఇంట్లో ఆడవాళ్ళు అంతే, తన భర్తను తిడితే వాళ్ళకు ఉండే ఆనందం సంతోషమే వేరండి. 1,00,000 రూపాయలు ఇచ్చిన అంత సంతోషంగా ఫీల్ అవ్వరు. సో మొత్తానికైతే మనమైతే ఇలా ఫిక్స్ చేసేసాం అన్నిటికీ.
ఇదిగోండి, ముందైతే మనం మామిడాకులు అయితే మొత్తం పేర్చడం జరిగింది. ఇప్పుడైతే నేను పూలు కట్టేశాను. సో ఫ్రెండ్స్, మీకు ఈ పూలని ఇంగ్లీష్లో ఏమంటారో తెలిస్తే కింద ఒక కమెంట్లో చెప్పండి. యాక్చువల్ నాకు ఇంగ్లీష్ రాదు కాబట్టి నాకు దాని పేరు తెలియదు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఉన్న మెట్లకి ముగ్గులు అయితే నేనే వేసాను. ఈ ముగ్గులు మాత్రం నేను వేయలేదు, మా ఆవిడ గారు వేశారు. ఈ వీడియో అయితే మార్నింగ్ తీసానండి, మెట్లకి మెట్లకి మరీ తీసాను. సో ఇలా అయితే చేయడం జరిగింది. దాని తర్వాత పసుపుతో ముగ్గేయడం జరుగుతుంది ఇప్పుడు మీరు చూస్తున్నది. అమ్మవారి దగ్గరనే ముగ్గేయడం జరుగుతుంది. అమ్మవారికి పసుపు కుంకుమ అంటే చాలా ఇష్టం కాబట్టి సో మనమైతే కింద ఒక చిన్న ముగ్గులాగా అలా డిజైన్ వేయడం చూస్తున్నాము. ఇంత సింపుల్ సింపుల్ డిజైన్స్ అయితే ప్రతి ఒక్కరు వేస్తారు, ఇందులో పెద్ద కథ అయితే ఏం లేదండి. సో మనమైతే జార్ పైన జార్ పెట్టుకొని అమ్మవారికి రెడీ చేస్తున్నాం ఇప్పుడు. చూడండి మా ఆవిడ గారు ఎంత బాగా చక్కగా రెడీ చేస్తున్నారు. మా వాళ్ళు ఆ క్లాత్ కొనుక్కొని వన్ డేలో స్టిచ్చింగ్ చేయడం కూడా చేసేసారండి. ఇప్పుడు చూస్తున్నదైతే మీరు ఇనీషియల్ స్టేజ్లో రెడీ చేయడం చూస్తున్నారు. సో మొత్తం లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీరు 100% మీరు ఎడిక్ట్ అయిపోతారు, సాటిస్ఫై అవుతారండి అమ్మవారి గెటప్ని చూసి. అంత బాగా చక్కగా రెడీ చేశారు. సో ఈ క్రెడిట్ అంతా మా ఆవిడ గారికి, మా ఇంట్లో ఉన్న వాళ్ళకి ఈ క్రెడిట్ అంతా దక్కుతుందని నేను భావిస్తున్నాను. యాక్చువల్గా మా ఇంట్లో మా మేడంకి పూజలు, పునస్కారాలు, మళ్ళీ వంటలు అంటే చాలా ఇష్టం అండి. వండి పెట్టమని చెప్పాలి కానీ ఏది అడిగినా అది వండి పెడుతుంది. ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్నారు అమ్మవారికి జడ చూడండి ఎంత చక్కగా అలంకరించారో. గెటప్ చేయడం, రెడీ చేయడంలో మా అబ్బాయికి మా అమ్మాయికి కూడా మా మేడం చాలా చక్కగా రెడీ చేస్తారు. సో అఫ్కోర్స్ నాకు కూడా రెడీ చేయొచ్చు, కాకపోతే మనం పెద్దగా ఇంట్రెస్ట్ చూపెట్టాం కాబట్టి. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకైతే అంటే కొంచెం సింపుల్గా మొత్తం పూజ అరేంజ్మెంట్ చేశాక ఎలా ఉందనేది ఈ వీడియో మాత్రం నేనే తీశాను. అలా ఏదో అలా అలా ట్రై చేసి చూసాను, ఎందుకంటే మనం ఎక్కువ యూట్యూబ్లో అవన్నీ చూడము చేయం కాబట్టి. ఇదిగోండి పువ్వులు, పండ్లు, అన్ని రకాల పండ్లు అయితే పెట్టాము. ఇదిగోండి అమ్మవారికి చీర అయితే పక్కన పెట్టాము. సో ఇప్పుడు మీరు చూస్తున్నది 5 రకాల వంటలు. అందులో ఉంది పెరగన్నం, పేర్లు మా ఆవిడ గారు తర్వాత చెప్తారు, మీకు డీటెయిల్గా మళ్ళీ వీడియోలో చూపిస్తాను. సో మొత్తం అంటే పూజ ఇనీషియల్ స్టేజ్లో, పూజ స్టార్ట్ అయ్యి ఇనీషియల్ స్టేజ్లో ఉన్నప్పుడు ఈ విధంగా ఉందన్నమాట. అక్కడ ఎవరైతే హడావుడి చేస్తుందో తను నా కూతురు అండి, తన పేరు అయాతి. ఇప్పుడైతే మొత్తం అమ్మవారికి, సాక్షాత్ అమ్మవారికి పీఠం పైన తీసుకురావడానికి పూజ అయితే స్టార్ట్ చేసేసాము.
సో స్టెప్ బై స్టెప్ అలా అయితే పూజ చేస్తున్నారండి. నేనైతే లైవ్గా చూడలేదు పూజ, నేను ఆఫీస్కి వెళ్ళిపోయాను. యాక్చువల్గా నాకు మార్నింగ్ నిద్ర లేపేసి నాకు అవి తీసుకురా ఇవి తీసుకురా అని కొంచెం ఇబ్బంది పెట్టారు. కాకపోతే ఆ ఇబ్బంది అయినా సరే నేను కూడా కొంచెం ప్రేమతో చేశాను, ఎందుకంటే పూజ కాబట్టి. అందులో మళ్ళీ మా ఆవిడ గారు చెప్పారు కాబట్టి నేను ఇంకా సంతోషంగా చేశాను. ఆడవాళ్ళకి శ్రావణ మాసం అనగానే గుర్తొచ్చేది శ్రావణ శుక్రవారం. వాళ్ళ హడావిడే వేరండి, అస్సలు మనకు వాళ్ళని చూస్తుంటే ఆనందమే వేరు. అంత బాగా చక్కగా చాలా ఇంట్రెస్ట్తో అమ్మవారికి పూజలు, అలంకరణ ఇవన్నీ చేస్తూ ఉంటారు. సో ఇది మా ఇంట్లోనే కాదు, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. యాక్చువల్గా అయితే ఒకరోజు అమ్మవారి పూజ రేపు అంటే ఇవాళ నేను సాయంత్రం పూట ఇలాగే ఆఫీస్లో బాగా బిజీ బిజీగా ఉంటానండి యాక్చువల్గా నేను. సో ఆ బిజీ టైంలో మధ్యలో ఫోన్ చేసి, సాయి గారు మీరు ఇంటికి రావాలండి, కాస్త మీరు ఇంటికి వస్తే మనం రేపటికి అమ్మవారి షాపింగ్ చేసుకుందాం, ఏవైతే వస్తువులు, పూలు, అలంకరణకు సంబంధించిన ఐటమ్స్ ఏవైతే ఉంటాయో అవి కాస్తంత షాపింగ్ చేసి కొనుక్కొని ఇంటికి తెచ్చుకుందాం. సో నాకు మీరు కనుక వచ్చినట్లయితే కొంచెం నాకు కొంచెం ఫ్రీ హ్యాండ్ అవుతుంది అనేసి అన్నారు. ఇంకా నేను ఎలాగలాగా తప్పించుకున్నాను, ఆఫీస్ వర్క్ అయితే నేను తప్పించుకొని ఇంటికి రావడం జరిగింది. ఇంటికి వచ్చిన తర్వాత పెద్ద లిస్ట్ నా చేతిలో పెట్టిందండి. ఆ లిస్ట్ చూడగానే ఇంకా మోగింది బాజా నాది అనుకున్నాను. ఇంకా ఎట్లాగో తప్పదు కదా అనేసి పద అనేసి ఇంకా కారు తీసి వెళ్ళాము. షాపింగ్కి వెళ్ళగానే ఇంకా శారీసు, డ్రెస్సులు అవి ఇవి చూడడం మొదలెట్టారు. మొదలెట్టిన తర్వాత ఇంకా పూలు పండ్లు అయితే ఎలాగో మార్కెట్లో తీసుకున్నాం. తీసుకొని రిటర్న్ వచ్చేటప్పుడు అమ్మవారికి పట్టు చీర తీసుకోవడం జరిగింది. ఆ పట్టు చీరలో ఉన్న దాంతోనే ఒక డ్రెస్ కుట్టడం జరిగింది. ఇప్పుడు మీరైతే చూస్తున్నారు. అలా అలా ఇలా అక్కడ తిప్పు ఇక్కడ తిప్పు బాగానే ఒక్క పట్టు చీర గురించి నాకు 3-4 షోరూంలు తిప్పడం జరిగింది. సో అలాగే తను కూడా, మీకైతే అన్నీ తెలుసు కదండి, ఇంట్లో ఆడవాళ్ళకి బయటికి షాపింగ్కి తీసుకెళ్తే ఒకటి దగ్గర 4 అవుతాయి. సేమ్ అది నాకు కూడా జరిగింది. అదేం కొత్త ఏం కాదు, నాకు కూడా తెలుసు. సో నేను ఆల్రెడీ ప్రిపేర్ అయ్యే వెళ్ళాను. ఇంకా అక్కడ ఇక్కడ బాగానే తిరిగామండి. ఇంకా చెప్పుకోవడానికి ఏముంది, బాగానే తిరిగాము. తిరిగిన తర్వాత దాన్ని తీసుకుని ఇంటికైతే లేట్ రావడం జరిగింది. ఇప్పుడైతే మీకు ఏదైతే చూస్తున్నారో మీరు వీడియోలో, ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. మా మేడం గారు హారతి ఇవ్వడం జరుగుతుంది. సో హారతిలో పాటలు కూడా పాడింది. కాకపోతే నేనైతే వాయిస్ తీయడం జరిగింది. తను బాగా మొహమాట పడుతుందండి. సో అందుకోసం వాయిస్ ఎడిట్ చేసి నా వాయిస్తో నేను యాంకరింగ్ చేస్తున్నాను. ఇవాళ అయితే పూజ అయితే చేయడం జరుగుతుందండి. మీరు చూస్తున్నట్టు ఆల్రెడీ కొబ్బరికాయలు కూడా కొట్టేశారు. తర్వాత మీరు చూస్తున్నట్టు హారతి ఇంతకుముందు అయితే దాంట్లో ఇచ్చారు, ఇప్పుడు పళ్ళెంలో ఇస్తున్నారు. సో ఇది చేసిన తర్వాత నేను కూడా హారతి ఇవ్వడం జరిగింది. ఇంట్లో వాళ్ళందరూ కూడా హారతి ఇచ్చారు. చాలా చక్కగా మొక్కుకున్నారు, నాకు అది కావాలి, నాకు ఇది కావాలని. ఇంకా వాళ్ళ మనసులో వాళ్ళు ఏం కోరుకున్నారో నాకే తెలియదు, కానీ నేను మాత్రం ఒకటే కోరుకున్నాను, నా సబ్స్క్రైబర్స్ నన్ను లైక్ చేసిన వాళ్ళు, చక్కగా ఐశ్వర్యాలతో వర్ధిల్లాలనేసి కోరుకున్నాను. ఇదిగోండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నది మా చిట్టి తల్లి, తనే అయాతి. చాలా హడావిడి చేసేసిందండి ఆ రోజు అయితే. మార్నింగ్ లేచినప్పటి నుండి నేను ఇంటికి వచ్చేంత వరకు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిందంట. యాక్చువల్గా ఇక్కడ నుండి జరగలేదనేసి మా ఇంట్లో వాళ్ళు నాకు చెప్తున్నారు వచ్చిన తర్వాత. నేను యాక్చువల్గా ఆఫీస్ నుండి ఇంటికి రాగానే డాడీ డాడీ అన్నట్టు తనకి ఇంకా మాటలు రావు, కాకపోతే ఆ సైగలతో నాకు చెప్తుంది, అమ్మవారికి కూర్చోబెట్టాం ఎలా ఉంది అనేసి అట్లా అడిగినట్టు నాకు అనిపించింది. కాకపోతే ఏదో అండి ఒక పండుగ వాతావరణం అయితే ఏర్పడింది ఇంట్లో. ఆ పూజకున్న వాల్యూ వేరండి. సో తనే అండి మా చిట్టి తల్లి. యాక్చువల్గా తనకి మా మామయ్య గారు, మా అత్తయ్య గారు, మా నాన్నగారు, మా అక్క, మా బావ, యాక్చువల్గా మా సంతానం అంతా తనకి ఒక స్పెషల్ కేటగిరీలో వాల్యూ, ఒక రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యేసి చాలా చక్కగా చాలా ప్రేమతో చూసుకుంటారండి. అస్సలు నమ్మరు తనకి. పెద్దలు చేసే పూజ కన్నా పిల్లలు చేసే పూజే దేవుళ్ళకి తొందరగా అందుతుందనేసి అంటారు పెద్దలు. సో చూడండి, వాళ్ళ మమ్మీ హారతి ఇచ్చినట్టు వాళ్ళ మమ్మీ ఎలాగైతే యాక్ట్ చేశారో సో తను కూడా అలాగే యాక్ట్ చేస్తుంది, గంట కొట్టడం అలా. సో అక్కడ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. యాక్చువల్గా మా ఆవిడ గారు పంచామృతం చాలా బాగా చేస్తారండి. సో నేను ప్రతిసారి ఇంట్లో పూజ చేసినప్పుడు తనకి ఏం చెప్తానంటే, దేవుడికి ఎంతైతే పెడతావో ఇంకొక 2 గ్లాసులు ఎక్కువనే చేయి, నేను తాగుతాననేసి. ఇదిగోండి మా చిన్నమ్మాయి, మా అమ్మాయికి వాయనం ఇవ్వడానికి రెడీ చేస్తున్నారు. మా ఇంటి మహాలక్ష్మి ఫస్ట్ టైం వాయనం తీసుకుంటుందండి. సో ఫస్ట్ ఇయర్ ఉన్నప్పుడు అంటే చిన్నగా ఉండే కాబట్టి తీసుకోలేని పరిస్థితి. ఇప్పుడైతే ఎంత చక్కగా రెడీ అయ్యి ఎంత నీట్గా పెట్టి, అంతే ఇంట్లో అమ్మాయి ఉండే వీధి విధానమే వేరండి. అబ్బాయిలు 10 మంది ఉన్న ఒక అమ్మాయి ఇంట్లో ఉండడం ఒక మహాలక్ష్మితో సమానం. సో నేను అది గురించి చెప్తున్నాను, మా వాళ్ళు తనని చాలా చక్కగా చాలా బాగా చూసుకుంటారు. అదిగోండి చిట్టి తల్లి ఎంత బాగా చూస్తుంది. ఆ తలలో పువ్వు పెట్టకూడదని నేను వీడియో కాల్లో చెప్పాను, అయినా కానీ మా వాళ్ళు ఆ వీడియో పెట్టారు. ఎంత అది ఎలా కనిపిస్తుంది చూడండి, మీరైనా చెప్పండి. సో మా వాళ్ళు వినరు, ఏదో ఒకటి పెట్టాలన్నట్టు పెడతారు. యాక్చువల్గా మా ఇంట్లో ఫస్ట్ వాయనం తనే తీసుకుంటుంది. వాయనం అంటే ఏం లేదండి, పసుపు బొట్టు అంటారు కదా, సో దాన్ని వాయనం అంటారు. ఫస్ట్ తనకి ఇచ్చిన తర్వాత ఇంకా మిగతా వారికి ఇచ్చారు. సో మా ఆవిడ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారంట, వచ్చి అందరికీ వాయనం ఇస్తూ తీసుకెళ్లారనేసి మా ఆవిడ గారు ఇంటికి వచ్చిన తర్వాత చెప్పారు. సో వాళ్ళ వీడియో కూడా మేబీ ముందు ఉందని నేను అనుకుంటున్నాను. కాకపోతే వీడియో క్యాప్చర్ చేశారా లేదంటే ఈ బిజీలో వీళ్ళు ఇంత బిజీ అయిపోయి వీడియో క్యాప్చర్ చేయలేదా, ఇంకా ముందు వస్తూ చూడాలి. కూర్చేసి కూర్చోబెట్టాం. తన అంటే అమ్మాయి అలంకరణే వేరు.
చూస్తూ ఉండండి, మా ఇంటి మహాలక్ష్మి ఇప్పుడు వాయనం తీసుకుంటూ ఉంటుంది. చూడండి తన యాక్టింగ్ చూడండి, ఉంది ఎంత, తన యాక్టింగ్ స్కిల్స్ చూడండి. ఇప్పటి నుండే ఎంత అల్లరి చేస్తుంది తెలుసా అండి. అసలు 10 మంది ఉన్నా 10 మందికి ఎంత. అదిగోండి అమ్మా, ఇవన్నీ నేనైతే చూడలేదు ఇంత చక్కగా. ఓహో ఏంటి సూపర్ అని చెప్తుందండి. యాక్చువల్గా తనకి ఇట్లా వేళ్ళతో సైకిల్ చేయడానికి రాదు సూపర్ అనేసి. యాక్చువల్గా తను ఆ ఇండెక్స్ ఫింగర్ ఒక్కటి చూపించి సూపర్ అని చెప్తుంది అనమాట. అదిగో వాళ్ళ మమ్మీ పైన ఇప్పుడు అక్షంతలు వేసి ఎట్లా దీవిస్తుందో చూడండి మా చిట్టి తల్లి అయాతి. వా, వెరీ గుడ్ అండి. అసలు పిల్లలు ఇలా చేస్తుంటే ఒక తండ్రికి ఒక తల్లికి ఇంతకన్నా మంచి ఫీలింగ్ ఇంకేముంటుంది చెప్పండి. పిల్లలు చిన్న వయసులో ఉన్నప్పుడు ఇదిగోండి మా వాడు వచ్చాడు, వీడి పేరు అయాన్. వీడు చెల్లికి ఎంత ప్రేమ చేస్తాడంటే అసలు అన్న చెల్లెలి ప్రేమ నేను వీళ్ళ దగ్గర చూశాను. నేను లైవ్గా అయితే వీళ్ళ దగ్గర చూశాను. చిట్టి తల్లి తినడానికి రెడీ చేస్తుంది. సో ఇవన్నీ చూసిన తర్వాత ఇంకా మీరు లైక్ సబ్స్క్రైబ్ చేయకపోతే బాగోదండి. కొంచెం చేయొచ్చు కదా, ఒక్క చిన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, ఒక చిన్న లైక్ కొట్టండి, వీడియోని మాత్రం అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, మీరు సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. మా ఇంట్లో అమ్మవారు చిన్న విగ్రహం ఉందండి, వెండి విగ్రహం ఉంది. ఆ వెండి విగ్రహానికి ముందుగా పూజ చేసిన తర్వాత అమ్మవారికి పూజ చేయడం జరిగింది. మా చిట్టి తల్లి ఏదో చెప్తుంది, ఇక్కడ బొట్టు పెట్టనేసో ఏదో చెప్తుంది. ఓ మళ్ళీ హారతి ఇవ్వడానికి మొదలెట్టింది. మీరు కనుక వింటానంటే నేను ఒక చిన్న విజయలక్ష్మి స్తోత్రం చెప్పాలనుకుంటున్నాను, చెప్పేస్తాను, కాస్త వినండి కదా ప్లీజ్. జయ కమలాసిని సద్గతదాయిని జ్ఞాన వికాసిని గానమయే అనుదినమర్చిత కుంకుమధూసర భూషిత వాసిత వాద్యనుతే కనకధరాస్తుతి వైభవ వందిత శంకర దేహిక మాన్యపదే జయ జయ మధుసూదన కామిని విజయ లక్ష్మి జయ పాలయ మాం. నేను ఎప్పుడెప్పుడు వస్తానో అని మనసులో అనుకుంటూనే ఉన్నాను ఫ్రెండ్స్, ఇప్పుడైతే వచ్చేసాను. సో ఇది నేను ఆఫీస్ నుండి ఇంటికి రాగానే పూజ చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. సో ఇంకా పూజ అయితే నేను చేస్తున్నాను. సో ఎలా స్టార్ట్ చేయాలనేది కొంచెం అయోమయంలో పడిపోయాను. దాని తర్వాత ఇంకా ఎంత చక్కగా నేను కూడా పూజ చేయడం స్టార్ట్ చేశాను. యాక్చువల్గా అయితే నేను ఈ సెటప్ అంతా చూసి నేను కంగు తినిపోయాను, ఏంటి మా ఆవిడేనా ఎంత బాగా చేసింది అనేసి. యాక్చువల్ లాస్ట్ ఇయర్ కూడా చేసింది, కాకపోతే ఈసారి ఇంకాస్త మంచిగా అంటే కొంచెం అప్గ్రేడ్ అయినట్టు చేశారు. యాక్చువల్గా నేను అమ్మవారికి మొక్కేటప్పుడు నేను అమ్మవారి విగ్రహాన్ని చూస్తుంటే తను నాకు స్మైల్ ఇచ్చినట్టు అయితే అనిపించిందండి. తన ఫేస్లో ఒక ఇది కనిపించిందంటే ఎంత గంభీరత్వమో, అంటే ఒక లైవ్గా నేను దేవుడిని చూస్తున్నానే ఫీలింగ్ మా ఇంట్లోనే నాకు కలిగింది. యాక్చువల్గా టెంపుల్కి వెళ్తే ఆ వైబ్స్ ఉంటాయి. నాకైతే మా ఇంట్లోనే ఇంత ఘనంగా పూజ జరుపుకున్నందుకు నాకు ఆ ఫీలింగ్ వచ్చిందనేసి నాకు ఇది అనిపిస్తుంది. యాక్చువల్గా అయితే నేను పూజ చేస్తున్నాను, కాకపోతే మా ఇంటి మహాలక్ష్మి అంటే మా Ayaathi యాక్చువల్గా నన్ను వెనక్కి లాగుతూ ఉంది. నేను ఇంకా వెనక్కి కాన్సన్ట్రేట్ చేయకుండా ఇంకా తనకి జరుగు జరుగు అని చెప్తే ఇంకా మరింత ఎక్కువ చేస్తుంది అనేసి నా పనిలో నేనే బిజీగా ఉన్నాను. నా పక్కన చూడండి మా అబ్బాయి ఎలా చూస్తున్నాడో, అంటే వాడికి పూజలు చేయాలంటే చాలా ఇష్టం. సో ఇవన్నీ ఏంటంటే పిల్లలకి తల్లి తండ్రులు మాత్రమే నేర్పియాలండి. మాత్రమే అంటే ఇంకా పెద్దవాళ్ళు చేస్తూ ఉంటే పిల్లలు నేర్చుకుంటారంటారు కదా. సో ఈ విధంగా అయితే మేము మా పిల్లలకి ముందుకు తీసుకెళ్తాం. సో ఇలా అందరింట్లో చేస్తే బాగుంటుందని అనుకుంటాం. సో ప్రతి ఒక్కరూ తన ఇంట్లో పూజలు కానివ్వండి ఇలాంటివి చేస్తూ ఉండాలి పిల్లలకి. సో అది మనకి అలవాటు అవుతూ ఉంటుంది అన్నట్టు. నా తర్వాత యాక్చువల్గా మా ఇంట్లో వాళ్ళు కూడా వెయిటింగ్ అండి, దేవుడికి మొక్కుదాము ఆరతి ఇద్దాం అనేసి. ఇంకా నా తర్వాత నెక్స్ట్ కూడా లైన్లో ఉన్నారు. నాకైతే యాక్చువల్గా అక్కడి నుండి జరగాలని అనిపించలేదు. జరుగుతున్నాను మళ్ళీ మొక్కుతున్నాను, జరుగుతున్నాను మళ్ళీ మొక్కుతున్నాను, నాకు ఇలాగే అనిపిస్తూ ఉంది. ఆ వైబ్, ఆ అటెన్షనే వేరుంది అసలు. నేను నిజంగా నమ్మలేకపోయినా. ఆ ఒక 2 minutes సైలెన్స్లో ఉండిపోయినట్టు అనిపించింది నాకు. చూడు మా అబ్బాయి పక్క నుండి ఎలా చూస్తున్నాడు, నాన్నగారు ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఎలా మొక్కుతున్నారు అనేసి ఎలా గమనిస్తున్నారు చూడండి. పిల్లల్లో ఆ ఇంటెన్షన్ కనిపిస్తుంది, ఎందుకు, ఏంటి, దేనికోసం, ఎందుకు చేయాలి అనేసి. సో యాక్చువల్లీ పూజ అయిపోయిన తర్వాత మా అబ్బాయికి మా అమ్మాయికి నేను కొన్ని నేర్పించడం జరిగింది. ఇలా మొక్కాలి, ఇలా చేయాలి, ఇలా నేర్చుకోవాలనేసి అలా చెప్తా ఉంటే మా ఆవిడ గారు కూడా చాలా కాన్సన్ట్రేట్ చేసి వింటూ ఉంటారు. సో మనం వచ్చేసామండి, ఎక్కడికైతే రావాలో అక్కడికి వచ్చేసాము. ఇప్పుడు చూడండి, నాకైతే స్మెల్ ఇలా తట్టినట్టు అనిపిస్తుంది. సో మనమైతే వచ్చేసాము ఇక్కడికి. సో దీంట్లో చూద్దాం, ఇవైతే నానబెట్టిన శనగలండి. ఇది కర్డ్ రైస్, దీని తర్వాత పులిహోర. సో మనం వచ్చేసాం కేసర్ రవ్వ. ఇప్పుడు మీరు ప్లేట్లో పెట్టేది అయితే చూస్తున్నారో కర్డ్ రైస్ అండి ఇది. దాని పక్కన పులిహోర, పులిహోర పక్కన కొబ్బరి రైస్ పెట్టారు. ఇదిగోండి వచ్చేసింది కొబ్బరి రైస్. దాని తర్వాత కేసర్ హల్వా, దాంతోపాటు నానబెట్టిన శనగలు అయితే అమ్మవారికి నైవేద్యంగా పెట్టడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఒకవేళ మీరు కనుక సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయకపోయి ఉంటే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కొట్టేసేయండి, షేర్ కూడా చేయండి. Thank you friends, ఉంటాను. మళ్ళీ మీ ముందుకు వస్తాను ఒక కొత్త వీడియోతో. అంతవరకు సెలవు. Take care, bye bye.